Welcome to TechChaitu. మనం ఈ వీడియోలో అనంతపురం Guntur National Highway five forty four డికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని తెలుసుకుందాము. National highway five forty four D ఇది అనంతపురం సిటీని గుంటూరు సిటీని కలుపుతుంది. ఇటు అనంతపురం నంద్యాల ప్రాంత వాసులకు రాజధాని అయిన అమరావతికి వెళ్ళడానికి ఈ నేషనల్ హైవేనే చాలా కీలకము. ఈ national highway present two lane highway, అంటే మెజారిటీ టూ లేనే ఉంటుంది. సో అందుకనే భవిష్యత్తులో పెరిగే ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకుని గవర్నమెంట్ ఈ రోడ్ని ఫోర్ లేన్గా మార్చాలని ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే అనంతపురం బుగ్గ మధ్య ఫోర్ లేన్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా మిగతా సెక్షన్ల వివరాల్లోకి వెళ్తే, అంటే బుగ్గ గుంటూరు మధ్య ఫోర్ లేన్కు సంబంధించి తాజాగా గవర్నమెంట్ బుగ్గ గిద్దలూరు మధ్య ఉన్న నూట ముప్పై ఐదు కిలోమీటర్ల రోడ్ని మరియు వినుకొండ గుంటూరు మధ్య ఉన్న ఎనభై నాలుగు కిలోమీటర్ల రోడ్ని ఫోర్ లేన్ రోడ్డుగా అప్గ్రేడ్ చేయాలని డిసైడ్ అయ్యింది. ఈ రెండు సెక్షన్లని ఫోర్ లేన్గా మార్చడానికి ఐదు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. అంటే మొత్తము రెండు వందల ఇరవై కిలోమీటర్ల రోడ్ని ఫోర్ లేన్ రోడ్డుగా మార్చబోతున్నారు. కొద్ది సంవత్సరాల క్రితమే గిద్దలూరు వినుకొండ మధ్య టూ లేన్ రోడ్ని వేశారు. ప్రస్తుతం అయితే దీన్ని ఫోర్ లేన్గా అప్గ్రేడ్ చేయడానికి సంబంధించి ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. కేవలము గిద్దలూరు బుగ్గ వినుకొండ గుంటూరు మధ్య మాత్రమే ఫోర్ లేన్ రోడ్ని వేయబోతున్నారు. సో ఈ ఫోర్ లేన్ రోడ్డు అందుబాటులోకి వస్తే అప్పుడు ఇటు అనంతపురం, నంద్యాల, ఈ మార్కాపురం, వినుకొండ ప్రాంతాల నుండి అమరావతి రాజధానికి వెళ్ళే వాళ్ళు చాలా త్వరగా ప్రయాణించగలుగుతారు. గిద్దలూరు బుగ్గ మధ్య ఉన్న రోడ్డు కొంత భాగము నల్లమల్ల అడవుల గుండా వెళ్తుంది. సో నల్లమల్ల అడవుల గుండా వెళ్ళే రోడ్డును కూడా ఫోర్ లేన్ చేయాలనుకుంటున్నారు. కానీ దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరియు ఇతర డిపార్ట్మెంట్ల నుండి అనుమతులు రావాల్సి ఉంది. సో ఆ అనుమతులన్నీ వస్తేనే ఇక్కడ ఫోర్ లేన్ చేస్తారు, అంటే మళ్ళీ అడవుల గుండా వెళ్ళే రోడ్ని. లేకపోతే ఇక్కడ మాత్రం టూ లేన్ రోడ్డుగానే ఉంచేస్తారు. ఇంకా ఈ రోడ్లో కొన్ని చోట్ల బైపాస్లు వస్తాయి. అంటే ఎక్కడైతే ఈ రోడ్డు ఊరిలో గుండా వెళ్తుందో అక్కడ బైపాస్లు నిర్మిస్తారు. సో అంటే అక్కడ కంప్లీట్గా కొత్త రోడ్డు అనేది వస్తుంది ఊరిలో గుండా వెళ్ళే చోట. ఇంకా బైపాస్లు ఎక్కడెక్కడ వస్తాయి అంటే అంటే గుంటూరు వినుకొండ మధ్య చూసుకుంటే ఈ బైపాస్లు వచ్చేసి పిరంగిపురం దగ్గర బైపాస్ రోడ్డు వస్తుంది. తర్వాత సాతులూరు దగ్గర బైపాస్ వస్తుంది. ఈ సంతమాగులూరు దగ్గర కూడా బైపాస్ వస్తుంది. మరియు వినుకొండ సావెల్లిపురం, సో ఇక్కడ కూడా ఒక బైపాస్ వస్తుంది. సో అంటే దాదాపుగా ఈ రోడ్లో ఆరు చోట్ల బైపాస్లు వస్తాయి. ఇంకా బుగ్గ గిద్దలూరు మధ్య కూడా బైపాస్లు వస్తాయి, పదిహేను బైపాస్లు వస్తాయి. ఇంకా అవి ఎక్కడ వస్తాయి అంటే ఇది బుగ్గ, ఇక్కడ నుంచి చూసుకుంటే బైపాస్లు వచ్చేసేది అంకిరెడ్డిపాలెము, కొలిమిగుండ్ల, కొలిమిగుండ్ల తర్వాత ఈ రోడ్ ఇలా వెళ్తుంది. ఇక్కడ అవుకు దగ్గర ఒక బైపాస్ వస్తుంది, బనగానపల్లి దగ్గర ఒక బైపాస్ వస్తుంది, తర్వాత కైపా దగ్గర, ఇక్కడ అప్పలాపురం దగ్గర ఒక బైపాస్, టంగుటూరు దగ్గర ఒక బైపాస్ వస్తుంది, రాయపూడి తెల్లాపూర్ దగ్గర ఒక బైపాస్ వస్తుంది.
పసురుపాడు ఇక్కడ ఒక బైపాస్ వస్తుంది. ఎస్ నాగులావరం దగ్గర ఒక బైపాస్ రోడ్ అనేది వస్తుంది. సో ఇక్కడ కూడా వస్తుంది ఒక బైపాస్. తర్వాత గాజులపల్లి, దిగువమెట్ట, గిద్దలూరు దగ్గర కూడా ఒక బైపాస్ అనేది వస్తుంది. అంటే గాజులపల్లి దగ్గర, దిగువమెట్ట, గిద్దలూరు దగ్గర వస్తుంది. సో ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతుంది, అంటే దీపగుంట మీదుగా వెళ్ళిపోతుంది. సో ప్రజెంట్ మనకి గూగుల్ మ్యాప్స్ అలైన్మెంట్ చూస్తే ఇలా ఉంటుంది, అంటే ఇలా నంద్యాలను టచ్ చేస్తూ వెళ్తుంది. కానీ ఆల్రెడీ మనకి నంద్యాల దగ్గర ఈ బైపాస్లు అనేవి ఉన్నాయి. సో అందుకని ఇక ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతుంది, అంటే నంద్యాలకి దూరంగా ఇక్కడ దీపగుంట మీదుగా వెళ్ళిపోతుంది. సో ఇక నంద్యాల వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు, లేదా ఇక్కడికి వచ్చి ఈ నేషనల్ హైవే ఫార్టీ గుండా ప్రయాణించి నంద్యాలలోకి వెళ్ళిపోవచ్చు. అంటే ఇది ఇవి నంద్యాలకి బైపాస్ లాగా ఉంటుంది ఈ రోడ్. అంటే నంద్యాల వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళందరూ ఈ రోడ్లో గుండా వెళ్ళిపోవచ్చు, ఇంకా నంద్యాలకి దూరంగానే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ నంద్యాల దగ్గరికి వెళ్తే మళ్ళీ ఈ హైవేలో ట్రాఫిక్ రద్దీ పెరుగుతుంది కాబట్టి సో ఇలా డైరెక్ట్గా దూరంగా వేసేస్తున్నట్లున్నారు. సో ఇంక ఇక్కడ దిగువమెట్ట, గాజులపల్లి దగ్గర కూడా బైపాస్ వస్తాయి, గిద్దలూరు దగ్గర కూడా బైపాస్ వస్తుంది. సో ప్రజెంట్ ఈ రోడ్డు గిద్దలూరు ఊర్లో గుండా వెళ్తుంది. సో ఈ బైపాస్ వస్తే అప్పుడు గిద్దలూరు ఊర్లో గుండా వెళ్ళదు. అంటే ఎక్కడైతే బైపాస్లు వస్తాయో అక్కడేమో కంప్లీట్గా కొత్త రోడ్డు నిర్మిస్తారు, ఇంకా మిగతా చోట్ల మాత్రం ఉన్న రోడ్నే ఫోర్ లేన్గా మారుస్తారు. ఇవి national highway five forty four డికి సంబంధించిన వివరాలు.